జగన్ని నిరంతరం తిట్టాలా, వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారు, అతను ఒక రాక్షసుడు, అతను ఒక దుర్మార్గుడు అని చూపించాలా. ఇది ఒక సైకలాజికల్ గేమ్ గత కొన్ని ఏళ్ల నుంచి జరిగింది. అయినా పబ్లిక్ పట్టించుకోలేదు. 2019-24 అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ టైంలో నెగిటివ్ ప్రాపగాండాతోనే జగన్ని దించగలిగారు. జగన్ సంక్షేమ పథకాల ప్రయోజనాలు జగన్కి దక్కకుండా నెగిటివ్ ప్రాపగాండాతో చేసుకొచ్చారు. ఇప్పుడు అదే జగన్ని ఆ నాయకుడు తిడుతున్నాడు, ఈ నాయకుడు తిడుతున్నాడు అంటే అందులో గుమ్మడి నర్సయ్య జగన్ లాంటి పనికిరానటువంటి వాడు, అతను స్టేట్మెంట్ కింద ఏది, జగన్ మూర్ఖుడు, తండ్రి తెలివిని నేర్చుకోలేదో ఏమో కానీ బాగా దరిద్ర పనులు చేశాడు, దానివల్ల పూర్తిగా బ్లేమ్ అయిపోయాడు అంటూ గుమ్మడి నర్సయ్య మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేశారు. మీరేమంటారు అంటూ ఒక పాయింట్. దాంతో దాన్ని బేస్ చేసుకుని తెలుగుదేశంకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్న వేళ గుమ్మడి నర్సయ్య స్పందించారు. అదేంటి ఒకసారి విందాం.
సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం.